శుభ సాయంత్రం. చూడండి, ఇంకా నాలుగున్నర దాటింది. చూడండి, బయట తలవాకిలి, తలవాకిలి దాటిన మొదటి గదిలో నేను దివాన్ కాట్ మీద పడుకున్నాను. ఆ గది చూడండి ఎంత చీకటిగా ఉందో. కిటికీలు తలుపులు అన్నీ తీసి ఉన్నాయి, అయినా నా గది చీకటిగా ఉంది. అర్థం బయట బాగా మేఘావృతంగా ఉంది. ఉదయం నుంచి వాతావరణం ఇలాగే ఉందండి. అప్పుడప్పుడు చినుకులు పడుతున్నాయి. ఈ ఫ్యాన్ ఆఫ్ చేస్తే దోమలు చుట్టుకుంటున్నాయి. ఫ్యాన్ వేస్తే డెబ్భై ఐదు దాటింది చలి. మరి చలి బాధ పడదామా, దోమల బాధ పడదామా? భగవంతుడు ఆరు ఋతువులు ఎందుకు ఇచ్చాడో అర్థమవుతోంది కదా. అలాగే షడ్ రుచులు అంటారు, ఆరు రుచులు అంటే మనిషి జీవితంలో ఒకే విధానం ఉంటే బోర్ కొడుతుంది కదా. ఎప్పుడూ ఎండాకాలమే ఉందనుకో సంవత్సరం అంతా బతకగలమా? అలాగే సంవత్సరం అంతా వర్షం పడుతూ ఉంటే ఆ ఊటీ కొడైకెనాల్ ఆ ప్రాంతంలో చూడండి, చూడ్డానికి ఊటీ అబ్బా ఎంత చక్కగా ఉంది, కొడైకెనాల్ ఎంత బాగుంది అంటాం. కానీ అక్కడ మనం ఒకటి రెండు రోజులు ఉన్నామంటే మూడో రోజు అబ్బా మన ఊరికి వెళ్ళిపోదాం రా నాయనా, ఈ వర్షం ఏమిటి అంటాం. ఈ మనిషి అనేవాడు మార్పును కోరుకుంటాడు, అది సహజమే కదా. చలికాలం అబ్బో, ఈ మధ్య కళ్యాణదుర్గంలో చలి దాదాపు ఆరు నెలలు ఉంటుంది. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి.
కాబట్టి చలి బాధ కొన్ని ప్రాంతాల్లో చలి బాధ, కొన్ని ప్రాంతాల్లో ఎండ బాధ, కొన్ని ప్రాంతాల్లో వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో ఈదురుగాలులు. ఇలా మన యొక్క భారతదేశ నైసర్గిక స్వరూపంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు వాతావరణంలో ఎంత మార్పులు చూడండి. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైనటువంటి వాతావరణం. ఇదంతా సృష్టిలో ఒక భాగం. ఈ ప్రకృతి అనేది భగవంతుడు మనల్ని ఎలా సృష్టించాడో అలాగే మన కోసం ఈ ప్రకృతిని కూడా సృష్టించాడు. ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులను బట్టి మనము మన జీవిత విధానాన్ని కూడా మార్చుకోవాలి. మరి ఎండాకాలంలో పలుచటి కాటన్ దుస్తులు, నూలు దుస్తులు ధరించడం, గొడుగు పట్టుకొని బయటికి వెళ్ళడం, ఇలా మన అలవాట్లు ఉంటాయి. మరి వర్షాకాలంలో వర్షాకాలంలో గొడుగు అవసరం. బయటికి వెళ్తే గొడుగు తీసుకెళ్ళరా అంటుంది అమ్మ. ఎందుకు? వర్షం పడితే తడిసిపోతావురా, తడిసిపోతే జలుబు చేస్తుంది, జ్వరం వస్తుంది అని. కాబట్టి వర్షాకాలంలో జ్వరాలు ఎక్కువగా వస్తాయి. ముఖ్యంగా పసిపిల్లలకు రకరకాల వ్యాధులు. దీనికి కారణం మనం మన ఇల్లు పరిశుభ్రంగా పెట్టుకోకపోవడం, అలాగే మన చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాన్ని శుభ్రం చేసుకోకపోవడం, మన వీధి అపరిశుభ్రంగా ఉండడం, మన ఇంట్లోని నీరంతా రోడ్డు మీదకి వదలడం, ఆ రోడ్లు మురికి కాలువలో పడడం, ఆ మురికి కాలువలో చెత్త చెదారాలన్నీ పడిపోవడం, అక్కడ నుంచి మొదలవుతాయి దోమలు, ఈగలు. కాబట్టి మనిషి ఎలా ఉన్నాడంటే తనను తాను శుభ్రపరచుకునేటువంటి ఓపిక కూడా లేకుండా పోతూ ఉంది. నాలుగు అడుగులు వెళ్తే కుప్పతొట్టె ఉంది. మరి చెత్త తీసుకెళ్ళి నాలుగు అడుగులు వెళ్ళి ఆ కుప్ప చెత్త కుప్ప తొట్టెలో వేయచ్చు కదా, లేదే, అలా రోడ్డు మీదకి విసిరేయడం.
మన ఇంట్లో నీళ్ళని రోడ్డు మీద పారవేయడం, ఇలా మనమే అపరిశుభ్రతను పెంచుతున్నాం. తద్వారా రోగాలు పెరుగుతున్నాయి, వాతావరణ సమతుల్యం లోపిస్తూ ఉంది, రోడ్లను ఆక్రమిస్తున్నాం, మన ఇంటి ముందున్న చెట్లను కొట్టివేస్తున్నాం. చెట్లు పెంచడానికి కొంచెమైనా ఖాళీ స్థలం వదులుతున్నామా? లేదే, రోడ్డు మీద కూడా మెట్లు వేసి, అరుగులు వేసి, బాత్రూంలు కట్టి ఆక్రమించడం. కాబట్టి మనిషి యొక్క దురాశ వలన దుఃఖం కలుగుతూ ఉంది. కాబట్టి ఎప్పుడే కానీ మనము ఒక క్రమశిక్షణతో కూడుకున్నటువంటి జీవితం గడిపితే ఇలాంటి పరిస్థితులు రావు కదా. ప్రభుత్వము మీద నింద వేయడం సులభం, పరుల మీద నింద వేయడం సులభం, కానీ మన మనము చేసే ఘోరమైన తప్పిదాలను మాత్రం ఒప్పుకోము. కాబట్టి ప్రతి మనిషి చక్కని వాతావరణం, వాతావరణ సమతుల్యం ఉండేలా చూడాలి. కాలుష్యం, గాలిలో కాలుష్యం, వాతావరణ కాలుష్యం, నీటిలో కాలుష్యం, వీటన్నిటికీ కారణం మనమే. కాబట్టి మనము మారాలి. అప్పుడు ఆ అదేవిధంగా మన పరిసరాలు కూడా మారుతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నప్పుడు పరిశుభ్రత పాటించండి. ఈ యొక్క ఋతువులను బట్టి మార్పులు చేసుకోండి. శుభం భూయాత్.